ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా బాలానగర్లో 390 కోట్ల రూపాయలతో నిర్మితమవుతున్న బాలానగర్ ఫ్లైఓవర్ పనులను గురువారం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్, ఎమ్మెల్సీలు నవీన్ కుమార్, శంభీపురం రాజులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి కేటీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకు వెళ్లడమే కాకుండా హైదరాబాద్ మహానగరాన్ని ప్రపంచంలోనే ఆదర్శ నగరాల్లో ఒక నగరంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎంతో మంది నాయకులు మారినా ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదని, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత మంత్రి కేటీఆర్ కృషితో ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేయడమే కాకుండా కూకట్పల్లి నియోజకవర్గంలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని అన్నారు. భవిష్యత్తులో కూడా కూకట్పల్లి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని అన్నారు. అతి త్వరలోనే మిగిలిన పనులు పూర్తి చేసి ఈ ఫ్లైఓవర్ను అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఆవుల రవీందర్ రెడ్డి, పండాల సతీష్ గౌడ్, ముద్దం నరసింహ యాదవ్, జీహెచ్ఎంసీ అధికారులు పాల్గొన్నారు.
బాలనగర్ బ్రిడ్జ్ 40-45 సంవత్సరాల నుంచి ఎంతోమంది శాసనసభ్యులు వచ్చినారు. గవర్నమెంట్లు ఉన్నప్పుడు కూడా ఈ బాలనగర్ బ్రిడ్జ్ డిమాండ్ వాళ్ళు చేయలేకపోయారు. మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, పురపాలక సమితి కేటీ రామారావు గారు, అదేవిధంగా మా శాసనసభ్యులు వివేక్ కానీ, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ కానీ, శంభీపూర్ అందరం కలిసి ఇది ఖచ్చితంగా కావాలి, ప్రజలు చాలా ఇబ్బంది అవుతుంది, ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడతామని చెప్పి మేమందరం పోవడం వల్ల 390 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఆ రోజున జిహెచ్ఎంసీలో డబ్బులు ఏమైనప్పుడు కూడా హెచ్ఎండి దగ్గర డబ్బులు తీసుకొని హెచ్ఎండిలకు ఒప్పచెప్పి ఇది తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి ఆ రోజు చాలా మంది విమర్శించినప్పుడు కూడా ఇది కాదు అని చెప్పినప్పుడు కూడా కేటీఆర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇలా బాలనగరే కానీ, ఇవన్నీ హౌసింగ్ బోర్డులో బ్రిడ్జ్, జైంట్ బ్రిడ్జే కానీ, అండర్ పాసే కానీ, అదేవిధంగా కైతలాపూర్ నుంచి అయ్యప్ప సొసైటీ నుండి బ్రిడ్జే కానీ, ఏదైతే మన కొత్తలాపూర్ నుంచి డైరెక్ట్ సనత్నగర్ పోవాలంటే డైరెక్ట్ అండర్ పాస్ రోడ్డు కానీ, ఎప్పుడో కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు పెట్టినటువంటి బ్రిడ్జ్ ఫతేనగర్ బ్రిడ్జ్ దరిద్రంగా కడితే దాన్ని కూడా ఒక 100 కోట్లు శాంక్షన్ చేసి కేటీ రామారావు అవి కూడా మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండాలి, ప్రజలకు ట్రాఫిక్ సమస్యల మీద ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి దాన్ని పెద్ద ఎత్తుగా ఈరోజు మనం హైదరాబాద్ నగరంలో 5 సంవత్సరాలకు ఉన్న వేల కోట్ల రూపాయలు పెట్టి మా కేటీఆర్ గారి నాయకత్వం బ్రిడ్జ్లు ఏర్పాటు చేసుకున్నాం. నిజంగా ఇక్కడ 150 ఫీట్ల రోడ్డు దీన్ని వైండింగ్ చేసుకొని అదేవిధంగా 390 కోట్లు పెట్టి సుమారు దాంట్లో 200-250 కోట్ల రూపాయలు ఎక్కడైతే పొరపాటీస్ ఉన్నాయో వాళ్ళందరినీ ఎక్వైర్ చేసి వాళ్ళు కూడా 10 రూపాయలు చాలా నష్టపోతాం బీదోళం అంటే కూడా వాళ్ళకు అదనంగా కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా వెకేట్ చేపించి దీన్ని ఈ రకంగా సిద్ధం చేసుకున్నాం. తొందరలో అందుబాటు రాబోతా ఉంది. ఈ వీక్, ఈ నెలలో కానీ లేకపోతే ఫస్ట్ వీక్లో లోపల కానీ ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి చేతుల మీద కానీ మా కేటీఆర్ గారి చేతుల మీద కానీ దీన్ని ఇనాగ్రేషన్ చేసుకోబోతా ఉన్నాం. నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేటీ రామారావు గారికి, శాసనసభ్యులకు, అదేవిధంగా ఎమ్మెల్సీలు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
గడిచిన 7 సంవత్సరాలలో సుమారు 70,000 కోట్ల రూపాయలు వెచ్చించి మరి మౌలికమైన సదుపాయాలన్నీ కూడా మరి కల్పిస్తున్నటువంటి ఘనత ఖచ్చితంగా మరి టీఆర్ఎస్ ప్రభుత్వానికి గౌరవ పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారికి దక్కుతుంది. మరి ఇప్పటికే తాగునీటి సమస్య పరిష్కరించుకున్నాం, కరెంట్ సమస్యలు పరిష్కరించుకున్నాం. హైదరాబాద్ నగరంలో రాష్ట్రంలో చక్కటి శాంతి భద్రతలు నెలకొన్నాయి, పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు ట్రాఫిక్ నియంత్రణకి ఇప్పటికే మరి ఎస్ఆర్డిపి కింద వేల కోట్ల రూపాయలు వెచ్చించి అనేక ఫ్లైఓవర్లు, అండర్ పాస్ పూర్తి చేసుకున్నాం. మరి అందులో భాగంగా హెచ్ఎండిఏ మరి వారి సౌజన్యంతో ఇక్కడ సుమారు 200 కోట్ల రూపాయలతో మరి బాలనగర్ ఫ్లైఓవర్ మరి లాక్డౌన్ ఉన్నా ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఉన్నా అన్నింటిని అధిగమించి మరి పూర్తి చేసుకొని ప్రారంభోత్సవానికి సిద్ధమవుతా ఉన్న సందర్భంలో మరి నేను గౌరవ మన పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతే కాకుండా మరి పెట్టుబడులు వస్తామని అంటే రాష్ట్రంలో నెలకొన్నటువంటి హైదరాబాద్ నగరంలో నెలకొన్నటువంటి మౌలికమైన సదుపాయాలే మన ప్రధాన కార్యక్రమం. మరి ఇది ఒక మరి కూకట్పల్లి కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి మధ్యలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ని మరి గౌరవ మరి కూకట్పల్లి శాసనసభ్యులు మరి గౌరవ శాసన మండలి సభ్యులు మరి మన నవీన్ గారు, శంభీపూర్ రాజు గారు కూడా ఎప్పుడు కూడా సమన్వయంతో త్వరగా పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన మరి 2 సార్లు లాక్డౌన్ అయినా సరే మరి అన్నింటినీ కూడా మరి అధిగమించి మరి పూర్తి చేసుకోబోతున్నందుకు చాలా అంటే చాలా సంతోషం ఉందని చెప్పి మనవి చేసుకుంటూ మరి హైదరాబాద్ నగరం ఈరోజు యావత్ భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒక నగరంగా పేర్కొన్నదంటే దాని ఘనత ఖచ్చితంగా గౌరవ పురపాలక శాఖ మంత్రులు కేటీఆర్ గారికి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదు. మరి దీన్ని ప్రారంభోత్సవం కూడా అతి త్వరలోనే చేసుకోబోతున్నందుకు కూడా సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఇప్పటికే పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి, ఇంకొన్ని కొన్ని మిగిలిపోయినాయి. వాటన్నింటినీ కూడా వారం 10 రోజుల్లో మనం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నందుకు మరొకసారి నేను సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.